అస్సలాము అలైకుం. మీరు చూస్తున్నారు kranthikiranam. నా పేరు కాజా హుస్సేన్. ఈ రోజు మనము జామియా మసీద్ దగ్గర ఉన్నాము. మనకు ముస్లింలందరికీ కూడా పవిత్రమైన రంజాన్ మాసం రానే వచ్చింది. మరి ఎంతో కాలంగా ప్రతి ఒక్క ముస్లింలు ప్రతి సంవత్సరానికి ఒకసారి ఎదురు చూసేది మరి ఈ రంజాన్ మాసం కోసమే. మరి ఇంత పవిత్రమైన రంజాన్ 30 రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు చేస్తూ వారందరూ కూడా ఖురాన్ పఠన చేస్తూ అల్లాని ప్రార్థిస్తూ అల్లాలో మమేకమయ్యి ఇహం ఏమీ లేదు, అంతా పరముందని చెప్పి నమ్ముతారు. ఆ ఖురాన్లో కూడా అదే తెలియజేయడమైంది. మరి ఇప్పుడు ప్రస్తుతం చూస్తే ఈ మార్చి నెల మండుటెండలు బగబగా మండుతున్నాయి. మన ఈ భానుడు మండుటెండల్లో కూడా 30 రోజులు కఠోర ఉపవాస దీక్షలు చేస్తూ ఎటువంటి ఆహార పానీయాలు తీసుకోకుండా, మంచినీళ్లు తాగకుండా, చివరకు ఉమ్మి కూడా మింగకుండా ముస్లింలందరూ కూడా పవిత్రమైనటువంటి రంజాన్లో కఠోర ఉపవాస దీక్షలు చేసి అల్లాహ్లో మమేకమై అల్లాను ప్రార్థిస్తూ ఇక్కడ ఏమి లేదు, మేమంతా స్వర్గాన్ని నమ్ముకున్నాము, స్వర్గ ద్వారంలో ఉంటామని చెప్పి ప్రతి ఒక్క ముస్లిం అనేది అల్లాని ప్రార్థించడం జరుగుతుంది. మరి ఈ రంజాన్ మాసంలో మనకు ఈ నరక ద్వారాలు మూసివేయబడతాయి, స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి. మరి ఈ పవిత్ర మాసం అనేది చాలా ముఖ్యమైనదని చెప్పి ప్రతి ఒక్క ముస్లింలు అనేది ఎదురు చూస్తుంటారు. ఈ రంజాన్ మాసంలో ఖురాన్ పఠనం అనేది చాలా ముఖ్యమైనది. అలాగే ఇబాదత్ చేస్తూ, నమాజులు చేస్తూ, జకాత్ చేస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క పాపాలను ప్రక్షాళన చేసుకుంటారు. అట్లాగే ప్రత్యేక ప్రార్థనలు కూడా చేసుకుంటుంటారు. రంజాన్ మాసము సుఖ సంతోషాలతో ఉండి అల్లా ఆశీర్వాదం తీసుకోవాలని ఖాజా హుసేన్, kranthikiranam, ఖుదా హాఫీజ్. మరి ఈరోజు పవిత్ర రంజాన్ సందర్భంగా మనకు తాజుద్దీన్ హాఫీజ్ సాబ్ ఇక్కడే ఉన్నారు. మరి రంజాన్ మాసంలో మనం ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, మరి ముస్లింలు ఎలాంటి ఆచరణ చేయాలనేది మనకు చెప్పడానికి ఇక్కడ ఉన్నారు. అస్సలాము అలైకుం హాఫీజ్ సాబ్.
वालेकुम।
जरा रमजान के महीने के बारे में, कदर के बारे में जरा हमारे व्यूवर्स को बोलिए।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। तमाम आलम इस्लाम को माह रमज़ान मुबारक हो। अल्हम्दुलिल्लाह माह रमज़ान मुबारक का चांद नज़र आ गया है और आज से इंशाअल्लाह तरावी भी शुरू हो जाएगी और कल इंशाअल्लाह रमज़ान मुबारक में क्या है पहला रोज़ा भी होगा। तो इसीलिए तमाम आलम इस्लाम से गुजारिश है कि माह रमज़ान मुबारक के अंदर क्या है 30 तरावी पढ़े और 30 दिनों के रोज़े भी रखे और क्या है नमाज़ों की पाबंदी भी करे और कुरान पाक की तिलावत भी करे और क्या है दीगर जो भी इबादत है जैसे अज़कार है और क्या है ज़िक्र है, दरूद शरीफ है, तो उन सब इबादत क्या है रमज़ान मुबारक के अंदर क्या है ज़्यादा से ज़्यादा करना चाहिए।
और इसी तरीके से क्या है, खुसूसन क्या है, माह रमज़ान मुबारक के अंदर क्या है, मसाजिद को, मदारिस को और क्या है, बेवाओं को, यतीमों को, मिस्कीनों को क्या है, ज़्यादा से ज़्यादा क्या है, ताउन करते हुए ताउन करना चाहिए।
మస్జిద్ కమిటీ సభ్యులు మన దగ్గర ఉన్నారు. మరి हमारा रमजान महीना अब शुरू हो रहा है, इसके बारे में थोड़ा बोलिए।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मेरे प्यारे मोहतरम भाइयों, बुजुर्गों, दोस्तों, अल्लाह ताला ने हमारे को रमज़ान का चांद नजर आया है। इसी कदर कीमत करते हुए, अल्लाह से डरते हुए, हर भाई पांच नमाज़ां और तरावी और रोज़ा, इसकी फ़िक्र करते हुए, जिसके माँ बाप ज़ईफ़ है, उनके माँ बाप का वास्ते दुआ करो और मस्जिदों के अंदर आने के बाद अल्लाह से मांगने की ज़्यादा फ़िक्र करो। ज़िक्र में, कुरान शरीफ तिलावत में, आपस में दुआ, दूसरा की दुआ लेने की कोशिश करो जहाँ तक हो सके वहाँ तक। और अल्लाह ताला ने जिसको माल दिया, पूरा अल्लाह के रास्ते में, और जैसे मदारिस है, ज़ईफ़ आदमी है, ये लोगों की खिदमत करने की, खैरात करने की तौफीक देना होगा। अल्लाह से दुआ करता हूँ। अस्सलाम वालेकुम।